Hello creators, చాలా టైం కంటెంట్ క్రియేట్ చేసేటప్పుడే వేస్ట్ అవుతుందా? ఈ AI tools use చేస్తే వర్క్ ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. Let's check five tools. Tool one, ChatGPT. Caption writing, ideas generation, client రిప్లైస్కి super useful. Next tool two, Canva. Posters, reels, templates, thumbnails ఈజీగా క్రియేట్ చేయొచ్చు. Tool three, CapCut. క్యాప్కట్లో auto caption, templates, fast editing చాలా useful for creators. Tool four, Notion or Google Keep. Content calendar మరియు టాస్క్ ప్లానింగ్కి best. Metricool or Creator Studio. పోస్ట్ని auto schedule చేసుకోవచ్చు అండ్ టైం సేవ్ అవుతుంది. ఈ టూల్స్ని డైలీ యూజ్ చేస్తే ప్రొడక్టివిటీ చాలా ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ పార్ట్ కావాలి అంటే కామెంట్ చేయండి. అలానే మన పేజ్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.